Hi guys, welcome to my YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన టమాటో కర్రీ. ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. టమాటో కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఆ తర్వాత అలాగే 2-3 వెల్లుల్లిని బాగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
ఈ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఏ కర్రీలో వేసినా చాలా టేస్టీగా అవుతుంది. ఆ తర్వాత మనము స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకోవాలి. ఆ కడాయి వేడయ్యాక మనకు కావలసినంత ఆయిల్ పోసుకోవాలి. టమాటోలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే బాగానే ఉంటుందిలే.
పూర్తిగా వేడైన తరువాత మనము చిటికెడు మెంతులను తీసుకొని ఆ ఆయిల్లో వేయాలి.
అందులో ఆయిల్ వేసుకున్నాక ఆయిల్
ఆ మెంతులు అనేవి మంచి కలర్లో వచ్చేంత వరకు వేయించాలి. వేయించిన తర్వాత అందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులోకి వేసేసి దాన్ని చాలా మంచిగా ఫ్రై చేయాలి. అది మాడిపోకుండా మంచిగా అలానే వేయించి ఆ పేస్ట్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో మనము ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని కూడా వేసేసి వీటిని కూడా మంచిగా కలపాలి. మనం ఎంత బాగా కలుపుతూ ఉంటే అంత మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మెదుపుతూ అలానే ఉండాలి. అప్పుడే మనకి కర్రీలో కొద్దిగా పచ్చివాసన అనేది ఉండదు. ఆ ఆనియన్స్ అంతా పచ్చివాసన వెళ్ళి ఫ్రై అయ్యాక, మంచిగా ఫ్రై అయ్యాక అందులోకి చిటికెడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా వేసి మంచిగా వాసన వచ్చేంత వరకు ఆ పదార్థాలన్నీ కింద మాడిపోకుండా అడుగంటకుండా చూస్తూ అటు ఇటు కదుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత మనము ముందుగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అందులోకి వేసేసి మన రుచికి సరిపడా ఉప్పుని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేస్తే టమాటాలు చాలా తొందరగా మగ్గుతాయి. కాబట్టి టమాటాలు వేసే ముందు మనం కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఉంటుంది. కాబట్టి మనము టమాటాలు వేయగానే కొద్దిగా ఉప్పు వేసుకుంటే టమాటాలు ఈజీగా ఉడుకుతాయి. వేసి ఆ తర్వాత దానిపైన మనము మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి. అలానే స్టవ్ పైన ఉంచేయాలి అనగానే అక్కడే పెట్టేసి వెళ్ళిపోకండి. మధ్య మధ్యలో అలా మూత తీస్తూ ఒక 2 సార్లు మంచిగా అటు ఇటు కలుపుతూ ఉండండి. అప్పుడే కింద అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. టమాటాలు అనేవి ఎంత మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతావో అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. కొన్నిసార్లు టమాటో కర్రీ బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ పోవాలంటే మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కింద అడుగంటకుండా చక్కగా కలుపుతూ ఉండాలి. మరోవైపు నేను ఇంకొక స్టవ్ పైన ఇటు రైస్ అటు కర్రీ రెండు పనులు ఒకేసారి అయిపోతుంది. తర్వాత కర్రీలో 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే మీ రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. టమాటో కర్రీలో కొద్దిగా కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. This is my personal opinion.
అది మీ రుచికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత కర్రీ అనేది కింద అడుగంటకుండా చూసుకోండి. పైన మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు సిమ్లోనే ఉంచాలి. అలా మిడిల్ మిడిల్లో కలుపుతూ ఉండాలి. అలా కింద అడుగంటితే మనకి అస్సలు నచ్చదు కదా. అందుకనే అడుగంటకుండా మనము ముందే జాగ్రత్త పడితే ఎంతో Tasty గా ఉన్న టమాటో కర్రీ తినొచ్చు. కొంతమందికి బాగా పల్చగా తినడం అలవాటు, మరి కొంతమందికి బాగా తిక్కగా తినడం అలవాటు. అలా మన కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ కొద్దిగా వాటర్ కలుపుతున్నాను. ఆ వాటర్ వేసిన తర్వాత కొద్దిసేపు మంచిగా దగ్గరకు వచ్చేలాగా మరగనివ్వాలి. అయితే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చాలామందికి టమాటో కర్రీ ఇష్టం. మరి
ఇలా కర్రీని మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు, అందులో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కప్పి మధ్య మధ్యలో తీసి ఆ తర్వాత అందులోకి కొద్దిగా కస్తూరి మేతిని వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కలుపుతూ ఉండాలి.
దానిని ఇంకొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత దించేస్తే మన టేస్టీ టేస్టీగా tomato curry ready. Thanks for watching. ఇలా కర్రీ అంతా దగ్గరకు వచ్చాక వేరే ఒక బౌల్లో మనము సర్వ్ చేసుకుంటే వేడివేడిగా మనం దీన్ని చపాతీల్లోకి, పరోటాలోకి, అలాగే రైస్ తోటి కూడా తింటే చాలా బాగుంటుంది. టమాటో కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా టమాటో కర్రీని తింటారు. ఈ విధంగా ఒకసారి వండి ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.